అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రైతు రుణమాఫీ కింద ముందుగా లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ అమలవుతుందని, దీనికి సంబంధించి మనకు వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులకైతే లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక లక్ష రూపాయలను విడతల వారీగా కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ అంశాన్ని అయితే మేనిఫెస్టోలో చేర్చి రైతులకు రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రైతులందరూ కూడా మనకు సక్రమంగా బ్యాంకులకు వడ్డీ అసలు చెల్లించి ఉండాలి. అంతేకాకుండా మనకు రైతు భరోసా సాయాన్ని కూడా ఇరవై వేల రూపాయలకైతే పెంచబోతున్నారండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలు కాకుండా మనకు ఇరవై వేల రూపాయలకైతే రైతు భరోసా సాయం కూడా అందుతుందని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.